రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పాస్పోర్టుకు సంబంధించి హైకోర్టు కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో హైకోర్టు ఏం చెప్పింది ఏంటి అనేది అయితే పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా వైకాపా అధ్యక్షుడు జగన్ పాస్పోర్ట్ పునరుద్ధరణ విషయంలో హైకోర్టు తీర్పు అయితే వెలువరించింది. రెన్యువల్కు ఏడాది మాత్రమే అనుమతినిస్తూ గతంలో కింది కోర్టు ఆదేశాలు జారీ చేసింది. తాజాగా 5 ఏళ్లు రెన్యువల్ చేసుకునేందుకు ఉత్తర్వులు అయితే ఇవ్వాలని హైకోర్టు అయితే ఆదేశించిందనమాట. విజయవాడ ప్రత్యేక కోర్టు విధించిన పూచీకత్తు షరతు రద్దుకు ఉన్నత న్యాయస్థానం నిరాకరించింది. ప్రత్యేక కోర్టు విధించిన షరతును రద్దు చేయాలంటూ హైకోర్టులో జగన్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై హైకోర్టు నేడైతే వెలువరించిందనమాట, తీర్పు అయితే వెలువరించిందనమాట. అయితే షరతునైతే ఇక్కడ హైకోర్టు ఎక్కడా కూడా నిరాకరించిందన్నమాట, షరతును ఎత్తివేయడానికి, రద్దు చేయడానికి. అంటే విజయవాడ ప్రత్యేక కోర్టు విధించిన పూచీకత్తు షరతునైతే ఉన్నత న్యాయస్థానం అయితే రద్దు చేయలేదు, నిరాకరించిందనమాట. సో ఈ విధంగా కాకపోతే పాస్పోర్ట్ మాత్రం 5 సంవత్సరాల వరకు రెన్యువల్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకి ఇక్కడ మొత్తం మీద జగన్కి అయితే ఊహించిన షాక్ అయితే తగిలిందని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.